Hi friends, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నాను. దానికి ముందుగానే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, బెండకాయ ముక్కలు అన్నీ వేసుకున్నాను. ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రై అయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. నేను కలుపుతున్నాను చూడండి. అలాగే టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ముందు చెప్పడం మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇంకా కలుపుతున్నాను. అలాగే ఇప్పుడు నేను పెరుగు అనేది ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. మూడు స్పూన్లు పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా పొడి, పసుపు ఇవన్నీ వేసుకున్నాను. అందులో వేసుకుని కలుపుకున్నాను. ఆ కలుపుకునేది అనేది బెండకాయలో నేను వేసుకున్నాను చూడండి. బెండకాయల్లో వేసుకొని ఒకసారి మనం బెండకాయల్లోని పెరుగు అనేది వేసాను. పెరుగు మిశ్రమం వేసుకునేటప్పుడు ఒకసారి కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకొని ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం చూడండి. మూత పెట్టే వీడియో స్కిప్ అయింది. అలాగే మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మూత తీసేసాక మనకు మనకి ఎంతవరకు పులుసు కావాలని కొంచెం వాటర్ వేసుకుని అవన్నీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. దగ్గర పడిపోయింది, అందుకే గరం మసాలా అనేది వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పులుసు బాగుంటే లైక్ చేయండి, ఎవరైనా ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు నేను కొత్తిమీర కూడా వేసి చూపిస్తున్నాను. బెండకాయ పులుసు అనేది చేసేసాను చూడండి ఫ్రెండ్స్. బెండకాయ పులుసు ఎలా ఉన్నదో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.